Janaki Reddy గారు, ఎందుకు ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం పైన ఇంత రాద్ధాంతం చేస్తున్నారు?
మేము రాద్ధాంతం ఏం చేయట్లేదు తమ్మి, ఉన్న వాస్తవం చెప్తున్నాం. మా దగ్గర మా ఊళ్ళో పెట్టుకోవడానికి చాలా ఉన్నాయి, మా Telangana కు సంబంధించిన విగ్రహాలు పెట్టుకోవడానికి చాలా ఉంది. ఇప్పుడు మాకు బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం పెట్టుకోవాల్సిన మాకు అవసరం లేదు, దాని మీద మేము వ్యతిరేకిస్తున్నాం.
ఓకే, ఒక కళాకారుడిగా గుర్తించవచ్చు కదా, ఒక పద్మవిభూషణ్ అవార్డు వచ్చింది ఆయనకి.
కళాకారుడుగా గుర్తించాలి అంటే ఆయన పాటలు పాడిండు, డబ్బులు తీసుకున్నాడు, అయిపోయింది. ఆయన గతంలో మా telangana మా జాతీయ గీతం పాడమంటే ఆయన కొన్ని పదాలు తీసేస్తేనే మేము పాడతామన్న రోజులు ఉన్నాయి. ఇవాళ అతన్ని మా దగ్గర ఎట్లా పెట్టడానికి మేము ఒప్పుకుంటాం చెప్పండి?
ఓకే, అంటే ప్రభుత్వమే అఫీషియల్ గా నిర్వహిస్తుంది కదా, telangana ప్రభుత్వమే కదా అఫీషియల్ గా పెడుతుంది.
ఆ రోజు మాట్లాడినాడు తను. Telangana ప్రభుత్వం అఫీషియల్ గా పెడుతుంది, కానీ మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాం అంతే.
ఓకే,
మేము వ్యతిరేకిస్తున్నాం, మేమైతే ఒప్పుకునేది లేదు. మేమైతే పలగొట్టడమే పక్కా, అది డౌటే లేదు.
పక్కా డౌటే లేదు.
మా మీద కేసులైనా ఇబ్బంది ఏం లేదు. మేము telangana ఉద్యమంలోనే మా మీద కేసులైనా మేము కోర్టులకు పోయిన రోజులు ఉన్నాయి. మేము ఇప్పటికి కూడా మేము వెనకాడం.
ఓన్లీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహమేనా, మిగతా వారి విగ్రహం కూడా?
ఒక బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం అని చెప్పట్లేదు తమ్మి. ఆంధ్ర వాళ్ళ ఏ విగ్రహాలు పెట్టినా మేము ఒప్పుకోము. ఈ విగ్రహాలే కాదు, మేము ట్యాంక్ బండ్ మీద ఉన్నటువంటి ఆంధ్ర వాళ్ళ విగ్రహాలు మొత్తం కూడా తీసుకువెళ్ళమని చెప్తున్నాము. మంచిగా ఇప్పుడు మీకు రాజధాని మీకుంది, మీరు ఎంత చక్కగా మీ విగ్రహాలు మీరు జాగ్రత్తగా తీసుకుపోయి పెట్టుకోండి. మా telangana వాళ్ళకి సంబంధించిన విగ్రహాలు మాకు జాగాలు కావాలా అంత.
ఓకే, సో మరో telangana ఉద్యమం మొదలైంది అనుకోవచ్చా?
మరో telangana ఉద్యమం మొదలైంది అంటే మా హక్కుల కోసం telangana ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవడం కోసం మళ్ళీ ఒక telangana ఉద్యమం మళ్ళీ మేము మొదలు పెట్టబోతున్నాం.
ఓకే, ఎప్పుడు కార్యాచరణ ఏమైనా ఉంటుందా?
అది మాత్రం వాస్తవం. కార్యాచరణ ఇప్పుడు జరగబోయే మీటింగ్ లో telangana రేపు మేము డిసెంబర్ 9వ తారీఖు అమ్మ సోనియా గాంధీ మాకు మొదటిసారి మాకు telangana ప్రకటన చేసిన రోజు, అందుకోసం అని చెప్పి మేము 9వ తారీఖే వస్తుందని మేము చాలా గొప్పగా అనుకున్నాం. కానీ మాకు ఎటువంటి హామీ ఇవ్వలేదు. కాబట్టి మరొక telangana ఉద్యమం త్వరలో ప్రారంభం కాబోతుంది, అది బరాబర్. Thank you. జై telangana, జై జై telangana, జోహర్ telangana అమరవీరులకు.